నమస్కారం. karthika puranam 23వ అధ్యాయపు శ్రవణంలోకి వచ్చాం. ద్వాదశి పారణ గురించి చెప్తున్నారు. వశిష్ఠుడు జనక మహారాజుకి ఇట్లా చెప్తారు. అగస్త్య మహర్షికి అత్రిమునీంద్రుడు ద్వాదశి పారణను గురించి చెప్పిన విశేషాన్ని నీకు వివరంగా చెప్తాను విను అన్నారు. అయితే ఏకాదశి ఉపవాసం ఉండటము, ద్వాదశి నాడు పారణ చేయటము అత్యంత విశేషమైన ఫలప్రదంగా చెప్తారు. ఈ ఏకాదశి వ్రతాన్ని ఎవరైనా చేయొచ్చు. స్త్రీ బాల వృద్ధ తేడా లేదనమాట. చిన్నపిల్లలతోటి కూడా చేయించవచ్చు. ఏకాదశి నాడు అన్నం ముట్టకూడదు, అది నియమం. అన్నం తినకూడదు, బియ్యంతో చేసిన పదార్థాలు తినకుండా ఆ రోజు విష్ణునామ సంకీర్తనలోంటి కాలం గడిపి రాత్రి జాగరణ చేసి మర్నాడు ఉదయం ద్వాదశి ఘడియలు దాటకముందే ఆహార స్వీకారం చేయాలి. ఆ పారణ సమయంలో ఎవరైనా అతిథి అభ్యాగతలుంటే వాళ్ళకు కూడా భోజనం పెట్టడము ఇది ఒక సాధారణ నియమంగా చెప్పబడుతుంది. అయితే ద్వాదశి పారణ గురించిన ప్రత్యేకమైన గాథ అంబరీషోపాఖ్యానం ఏటా చెప్పుకునేదే అయినా కూడా ప్రతిసారి ఇది ఒక ముఖ్యమైన ఘట్టంగా కనపడుతుంది. అది చెప్తున్నారనమాట. కార్తీక ద్వాదశి వ్రతం చేసేవారికి గంగా గోదావరి స్నానాల వలన, సూర్యచంద్రగ్రహణ స్నానాల వలన కలిగే ఫలితం కంటే అత్యధికమైన ఫలితం లభిస్తుంది. కార్తీక శుద్ధ దశమి నాడు పగలు మాత్రమే భోజనం చేయాలి. అంటే ఏకాదశి నియమం ఉండదలుచుకున్న వాళ్ళు దశమి నాటి రాత్రి కూడా భోజనం చేయకూడదు. దశమి నాడు ఉదయం భోజనం, రాత్రి ఉపవాసం ఉండాలి. ఏదైనా తేలిగ్గా ఫలహారం తీసుకోవచ్చు సాయంకాలం 6 అయ్యేసరికి, లేకపోతే లేదు, ఏమీ తినకుండా ఉండటమే. మర్నాడు ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉండాలి. అంటే ఆహార స్వీకారం చేయకూడదు, అన్నం తినకూడదు మెయిన్. ఇక మరి ఉండలేని వాళ్ళు ఏదో ఒక ఏకాదశి ఉండాలంటే ఫలహారం చేస్తారు, చేయకుండా నిర్జలోపవాసం లాంటివి ఏవైనా చేయగలిగితే చాలా బాగుంటుంది. అయితే ఆనాడు హరినామస్మరణతోటి కాలం గడపాలి, ఏమీ తీసుకోకుండా ఉండాలి. ఈ విధంగా నిరాహారిగా గడిపి ఏకాదశిని గడిపేసి ద్వాదశి ఘడియలు మించిపోకముందే పారణ చేయాలి. అంటే ఆహార స్వీకారం చేయాలి. అంటే ద్వాదశి ఘడియలు ముందు భోంచేసేయాలి అనమాట, అవి దాటిపోకుండా. నీకు ద్వాదశి పారణ చేసిన అంబరీషుని వృత్తాంతం చెప్తాను. పూర్వం అంబరీషుడనే మహారాజు ఉండేవాడు. ఈయన పరమ భక్తుడు. హరినామాన్ని వినడం, హరినామాన్ని తలుచుకోవటం అంటే ఆయనకు చాలా ఇష్టం. అయితే ఒకప్పుడు karthika మాసంలో శుద్ధ ఏకాదశి నాడు కాలమంతా రోజంతా భగవదారాధనలో గడిపి నిరాహారంగా ఉన్నాడు. పచ్చి మంచినీళ్ళు కూడా తాక్కుండా చాలా నిష్టగా ఉన్నాడు. ఏకాదశి తిథి వెళ్ళి ద్వాదశి ఘడియలు వచ్చాయి. అయితే ఈ ద్వాదశి ఘడియలు వచ్చిన సమయంలోనే భుజించాలి, ఘడియలు ఉన్నప్పుడేనని నియమంగా అనుకుంటున్నాడు ఈ రాజు. ఇప్పుడు మనమేం చేస్తాము, ఏకాదశి వెళ్తుంది, వెళ్ళంగానే ద్వాదశి వచ్చేసరికల్లా తెల్లవారిందనుకోండి, చకచకా వంట చేసేసుకుని గబగబా అర్చన చేసేసుకుని తినేస్తాం.
ఇళ్లలో చేయగలిగేది అదే కదా. ఈ రాజు వ్యవహారం అట్లా ఉండదు. ఈ ద్వాదశి నాడు వచ్చే తెల్లవారేసరికల్లా సూర్యోదయానికి ద్వాదశి కనుక ఉంటే ఆ రోజున ద్వాదశి గడియలు 12కో 1 గంటకో అయిపోయేలాగా ఉన్నాయి. ఒక్కో రోజు అలా అవుతుంది కదా. సాయంకాలం దాకా ద్వాదశి ఉండదు, పొద్దున 11 గంటలకో 10 గంటలకోనే వెళ్ళిపోతుంది. ఆ లోపల ఈయన అర్చన చేయాలి, ముందు నదీ స్నానం చేసి రావాలి, దేవాలయ దర్శనం చేయాలి, తర్వాత సాలగ్రామ అర్చన చేయాలి, ఇంటికి వచ్చాక నిత్యము చేసేటువంటి అగ్నిహోత్రారాధన చేయాలి, బ్రాహ్మణ సమారాధన కావాలి, అప్పుడు రాజు భుజించాలి. ఈ ఇంత ప్రోగ్రాము తెల్లవారి 10 గంటల లోపల ఎక్కడైపోతుంది? కొంచెం సమయం పడుతుంది. మనలాగా ఏదో అట్లా ఇలా పని చేసుకుని అలా చేసుకోవడానికి వీల్లేదు. ఎంతో బ్రాహ్మణ్యాన్ని పిలుస్తారు, ఎంతమందో పండితులు వస్తారు, వాళ్ళందరినీ పేరు పేరున అర్చించాలి, చకచకా చేస్తారు. గడియలు దాటే లోపల పారణ చేయాలి, అది నియమం. ద్వాదశి దాటితే ఏకాదశి ఉపవాసం ఉన్న ఫలితం ఉండదు. తర్వాత అది విష్ణుద్రోహిగా పరిగణింపబడతాడట. ఇప్పుడు విష్ణుద్రోహి అంటే అట్లా ఎట్లా విష్ణుద్రోహం అవుతుందండి? ఉపవాసం ఉన్నది వీడు ఎవడో భక్తుడు, ఆ తినకపోతే వాడి పొట్ట వాడు కదా బాధ అంటే, మనిషి గర్భంలో మానవుల శరీరంలో ఉండేటువంటి అగ్ని సాక్షాత్తు విష్ణు స్వరూపం, జఠరాగ్ని రూపంలో ఉంటాడు స్వామి. మరి ఈ ముందు రోజంతా ఆహారం ఇవ్వకుండా, దశమి నాటి రాత్రి భోజనం చేయకుండా, ఏకాదశి నాడు మొత్తం చేయకుండా, ద్వాదశి నాడు ఆ సమయం లోపల ఆ అగ్నికి మనం ఇవ్వవలసినటువంటి ఆహుతి ఇచ్చి తీరాలి. అది భగవంతునికి చేసే నివేదనతో సమానం. ఆ నివేదనకి ఎవరైనా అడ్డం పడితే వాళ్ళకు కూడా పాపం వస్తుంది. ద్వాదశి టైంకి భోజనం చేయనీయకుండా అడ్డం పడ్డవాడికి రౌరవాది నరకాలు చుట్టుకుంటాయని పురాణంలోనే చెప్తారు. ఇది ఒక లెక్క ప్రకారం జరగవలసిన విధి అన్నమాట. అయితే ఈయన ఏం చేశాడు, ఇది ఘడియలున్న సమయంలోనే చేయాలి. వాళ్ళ ఏకాదశి వెళ్ళి ద్వాదశి చిన్న సమయమే ఉంది, త్రయోదశి మీదకి వచ్చేస్తోందనమాట. సరే ఏమైంది, ఈయన భోజనం చేద్దాం అనుకున్నాడు. ఇంతలో దూర్వాస మహాముని వచ్చాడు. ఈ దూర్వాస అంబరీషుడు ఏం చేశాడు, దూర్వాస మహామునికి ఎవరైనా ఋషులు వాళ్ళు వస్తే వెంటనే వాళ్ళకి అర్ఘ్యపాద్య ఆచమనాలు ఇచ్చి మంచినీళ్ళు ఇవ్వటం, కాళ్ళు కడుక్కునేందుకు నీళ్ళు ఇవ్వటం, తర్వాత ఏదో విధిగా పూజ పాదపూజ చేయటం, తర్వాత కూర్చోబెట్టి, అయ్యా ద్వాదశి పారణ చేయబోతున్నాను, మీరు కూడా నా సహపంక్తిన స్నానం చేసి రండి, సమారాధనకి రండి, మీరు భోజనం చేయండి అన్నారు. సరే ఏం చేశాడు, దూర్వాసుడు ఒప్పుకున్నాడు. ఒప్పుకొని అంబరీషుడు కోరిక అంగీకరించి నదీ స్నానానికి వెళ్ళొస్తానని నదికి వెళ్ళిపోయాడు. ఈ లోపల మిగిలిన సమారాధన జరుగుతోంది. ఇంతలో ద్వాదశి ఘడియలు వెళ్ళిపోయే ఇది దగ్గర పడింది. దూర్వాస మహాముని ఎప్పటికీ రాలేదు. కానీ ఎంతసేపటికి రాకపోయేసరికల్లా అతిథి అభ్యాగతులు నారాయణ స్వరూపులే.
ద్వాదశి ఘడియలు పూర్తి కావస్తున్నాయి, అందువల్ల ఏం చేసి ద్వాదశి పారణ అతిక్రమించకుండా చూసుకోవాలో తెలుసుకుందామని పెద్దలను అడిగాడు అంబరీషుడు. ఈయనకి చూసుకుంటున్నాడు, సమయం అయిపోతోంది, దూర్వాసుడేమో రాడు, మరి ద్వాదశి ఏకాదశి ఉపవాస ఫలితం ఎట్లా లభిస్తుంది, పైగా విష్ణుద్రోహం అవుతుంది కదా. అందుకని ఏం చేశాడు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ, మహర్షులారా ద్వాదశి పారణ అతిక్రమించకూడదు, ఒకవేళ ఇంతకుముందు చేస్తే అలా గనక చేస్తే ఇంతకుముందు చేసిన ద్వాదశి పారణ ఫలితం కూడా పోతుంది. ఇది చూడండి కొత్త అమెండ్మెంట్. ఇవాళ ద్వాదశి పారణ సక్రమంగా ఘడియల్లో చేయకపోతే ఇంతకుముందు నెలలో చేసిన ద్వాదశి పారణ ఫలితం కూడా పోతుందట. ఇది కూడా ఉంది ఒకటి. మరి దూర్వాసుడు అతిథిగా వచ్చాడు, ఆయన్ని సపంక్తిని భోజనానికి రమ్మని పిలిచాను. అతిథికి పెట్టకుండా తినడం యజమాని ధర్మం కాదు, అందులోనూ ఇది ద్వాదశి పారణ పుణ్యకాలము, ఇటువంటి పవిత్ర సమయంలో అనాచారం చేయకూడదు. దూర్వాసుడు నది నుంచి రాలేదు, ద్వాదశి ఘడియలు సమాప్తం అయిపోతూ ఉండటం వల్ల ఇప్పుడు నేనేం చేయాలో మీరు సూచించండి అని అడిగాడు. అడిగేసరికల్లా దూర్వాసుడు అనుకోకుండా వచ్చిన అతిథి, అతిథుల్లోనూ అన్నార్తులలోనూ కార్తీక ద్వాదశి పారణలోనూ పరమేశ్వరుడు అగ్ని రూపంలో ఉంటాడని వేదం చెప్తోంది. చూడండి, అతిథి అభ్యాగతుల గర్భస్థుడుగా ఉన్నటువంటి అగ్ని, ద్వాదశి పారణలో సంతోషపడేటువంటి అగ్ని, మూడు అగ్ని స్వరూపాల్లోనూ పరమేశ్వరుడు కొలువై ఉంటాడు. జఠరాగ్ని రూపంలో ఉన్నటువంటి అగ్ని ప్రాణవాయువు వల్ల ప్రజ్వలింపజేయబడుతుంది. అప్పుడే మనకి ఆకలి కలుగుతుంది. జీవుడు స్వీకరించేటువంటి భక్ష్య భోజ్య చోష్యలేహ్య రూపమైన ఆహారాన్ని అగ్ని ఆరగిస్తున్నాడు. కనుకనే ఇంటికి వచ్చిన అభ్యాగతి శూద్రుడైనా చండాలుడైనా అతన్ని విడిచిపెట్టి తినకూడదు. నిత్యాగ్నిహోత్రుడు, పరమ నిష్ఠాగరిష్ఠుడు, యోగీశ్వరుడు, విశేష విప్రుడైనటువంటి దూర్వాసుడే అతిథిగా వచ్చాడు. అతని కాదని ముందు భోజనం చేయటం వల్ల ఆయురారోగ్యాలు, కీర్తి ప్రతిష్టలు తొలగిపోతాయి. భోజనానికి రమ్మని పిలిచి నేను ముందుగానే తింటే ఆ ముక్కోపి శపించే ప్రమాదం కూడా ఉంది. కనుక అతిథిని నిర్లక్ష్యం చేయటం, పారణ అతిక్రమించిన దోషం రెండూ కష్టమే అన్నారు. అతిథి అభ్యాగత స్వయం విష్ణు అని వేదవాక్కు. అతిథి అంటే అనుకోకుండా వచ్చినవాడు, పిలవగా వచ్చినవాడు కూడా, అభ్యాగతుడు కూడా స్వయంగా విష్ణువు అని వేదం చెప్పింది. కాబట్టి వీళ్ళని గౌరవించాలి, నిరాదరణ చేయకూడదు అని మనకి అంబరీషోపాఖ్యానం సూచిస్తోంది. ఈయన అడిగాడు, ఇప్పుడు నేనేం చెయ్యాలి అంటే వాళ్ళందరూ డక్కుపడింది, ప్రతి వాళ్ళకి భయం వేసింది. నువ్వు తినే అనలేకపోయారు. ఏం చెయ్యాలి అనేది చెప్పలేక ఆలోచిస్తూ ఉండిపోయారట. దూర్వాసుడికి భయపడి పెద్దవాళ్ళెవరూ అంబరీషుడికి ద్వాదశి పారణ విషయంలో సలహా ఇవ్వలేకపోయారు, భయపడ్డారనమాట. అయితే మహారాజా మీకు తోచినట్టు చేయండి అన్నారు. అంబరీషుడు బాగా ఆలోచించాడు. ఆహార స్వీకారం చేయకపోయినా కనీసం నీళ్లు తాగితే పారణ అవుతుంది.
నీళ్లు తాగితే నీళ్లు తాగినట్టే అవుతుంది కానీ ఆహార స్వీకారం అయినట్టు కాదు, అన్నం తిన్నట్టు కాదు కదా. పారణకి సరిపోతుంది, ఆహారం తీసుకున్నట్టు కాదని బాగా యోచించి, సరే ఆలోచించి ఆలోచించి పైగా ద్వాదశి గడవకుండా పారణ చేయాలి అని ఆలోచించి కాసిన నీళ్ళని ఒక చిన్నది ఇలా చేత్తో తీసుకోపోయాడు. అంటే ముందు రోజంతా జలం కూడా తీసుకోలేదు అతను, నిర్జలోపవాసం ఉన్నాడు. అయితే ఇది 3 ఉద్ధరణల నీళ్లు తీసుకుంటే ఏ తప్పు లేదని భావించి 3 ఉద్ధరణల నీళ్లు ఇలాగా ఉపవాసంలాగా చేతిలో పోసుకుని స్వీకరించిపోయాడు. సరిగ్గా జలం నోటికి తగులుతూ ఉండగానే దూర్వాసుడు వచ్చేసాడు వేగంగా. వచ్చేసేసరికల్లా వచ్చి నీళ్లు తాగుతూ చూసేసి వెంటనే ఏం జరిగిందో తెలిసిపోయింది ఆయనకి. తెలిసిపోవటం ఏమిటి, ఓ రాజా నన్ను అతిథిగా పిలిచావు, నేను రాకముందే పారణ చేసావు, నేను అన్నం పెట్టమని నిన్ను అడిగానా, నీ అంతట నువ్వు నాతో భోజనానికి రండి అని చెప్పావు, నేను స్నానం చేసి వచ్చేదాకా ఆగలేకపోయావా, నన్ను నేను రాకముందే పారణ చేసి అవమానించావు, నువ్వు ద్రోహివి, అతిథి అభ్యాగతులంటే గౌరవ మర్యాదలు లేని మూర్ఖుడివి, అతిథికి పెట్టకుండా తింటే మలం తినడంతో సమానమని నీకు తెలీదా, ఇంతగా అవమానిస్తావా, నన్ను ఇంతగా అవమానించిన వాడి అసలు నువ్వు శ్రీహరి భక్తుడివేనా అన్నాడు. విప్రుని అవమానించిన వాడిని శ్రీ మహావిష్ణువు ఒప్పుకుంటాడా? పాపి, నేనే ఒక గొప్ప శ్రీహరి భక్తుడని నీకు గర్వము, ఆ గర్వంతో నన్ను నిర్లక్ష్యం చేశావు, అవమానించావని నోటికొచ్చిన మాటలన్నీ అన్నాడు. ఇక ఎన్ని మాటలు అన్నాడో, ఎంత తిట్టాడో, ఎంత అరిచాడో. అరిచి ఏం చేశాడట, 2 భాగాలుగా చెప్తారండి. ఏం చేశాడు, తన జటలలోంచి ఒక జటని పెరికి కృత్య అనే ఒక రాక్షసిని సృష్టించాడట. ఒక రాక్షసి, ఒక భూతం. ఆ కృత్యని అంబరీషుడి మీదకి పంపకం చేశాడు, అంబరీషుడి మీదకి పంపించాడు. వీడిని సంహరించు, వీడు పాపి, హరిభక్తుడు కాదు, నన్ను భోజనానికి పిలిచి నన్ను అవమానించాడు అని. దాంతోపాటుగా ఇలా ఈయనంత గట్టిగట్టిగా అరిచి కేకలు పెట్టి ఈ నిప్పులు ఉరుముతూ వస్తున్న కృత్యం చూసి ఈ అంబరీషుడు కోపం చూసే, దుర్వాసుడు కోపం చూసిన అంబరీషుడు గడగడ వణికిపోతూ పాదాల మీద పడ్డాడు. పడి క్షమించమని అడుగుతూ ఉండగానే ఏమన్నాడంటే, నేను నీకు తగిన శాపం ఇస్తే తప్పిస్తే నీకు సరైన జ్ఞానం కలగదు అని చెప్పి ఒక్క తన్ను తన్నాడట తలని. తలని తన్ని ఏం చెప్పాడు, నీకు జ్ఞానం, నువ్వు చేపగా, తాబేలుగా, పందిగా, వికృతమైన ఆకారం కలవాడిగా, మరుగుజ్జువాడిగా, క్రూరుడిగా, మూఢుడైన క్షత్రియుడిగా, రాజ్యం లేని రాజుగా, పాషండునిగా, దయలేని బ్రాహ్మణుడిగా 10 జన్మలెత్తి ఈ అవమానానికి కలిగిన పాపాన్ని అనుభవిస్తావు అని అంబరీషుణ్ణి శపించాడు. కృత్య వచ్చింది, అంబరీషుణ్ణి శపించాడు. శపించి భయంతో వణికిపోతున్నటువంటి అంబరీషుణ్ణి అనుభవిస్తాను అనుభవిస్తానని చెప్పు అని చెప్పి అనుభవిస్తానని అనిపించాడు దూర్వాసుడు. ఇంతలో ఆ కృత్య అతని అంబరీషుడి మీదకి వచ్చేసింది. వచ్చేసేసరికల్లా అప్పటిదాకా ఒక ప్రతిమా స్వరూపంగా విష్ణు స్వరూపాన్ని ఈయన ఆరాధన చేస్తున్నాడు. అది పూజా మందిరం, పెద్ద పీట మీద, ఆసనం మీద రకరకాల విష్ణు స్వరూపాలు అర్చనకి ఉంచబడ్డాయి. అందులో విష్ణువు యొక్క ఆయుధమైనటువంటి చక్రాయుధము ఒక చిన్న మన రాగి రేకు మీద చిత్రించబడి ఉండి పూజార్హంగా పెట్టబడిందనమాట. పూజలో పెట్టబడింది. ఎప్పుడైతే ఈ అంబరీషుడి మీదకి ఈ కృత్య వచ్చిందో వెంటనే ఈ మా దీని రూపంలో ఒక రేఖామాత్రంగా చేయబడినటువంటి సుదర్శన చక్రం ఒక్కసారి ప్రాణం ఉన్నట్టుగా పైకి లేచేసినట్టు అందులోంచి చక్రము ఆవేశానికి లోనయ్యి బయటికి వచ్చేసిందట. బయటకు వచ్చేసిన సుదర్శన చక్రం ఏం చేసిందో రేపు ఉదయం పారాయణలో తెలుసుకుందాం. నమస్కారం.